నమస్కారం కృష్ణారావు గారు, మన IYR టాక్స్కి పునఃస్వాగతం.
నమస్కారం.
ఇదివరలో మనము ఒక 2-3 ఎపిసోడ్స్ ఈ బంగ్లాదేశ్లో హసీనాని పంపించిన తర్వాత తదుపరి పరిణామాలు ఉదంతాల మీద డిస్కస్ చేసుకున్నాము. ఇప్పుడు ఇంకా అక్కడ హిందువుల మీద పెద్ద దాడి అదంతా కూడా జరుగుతోంది. అయితే లేటెస్ట్ డెవలప్మెంట్ మనము చూసింది ఏంటంటే, ఇటీవలే మన భారతదేశం నుంచి మన అధికార ప్రతినిధి వెళ్ళి చైనీస్ వాళ్ళని కలవడం అనేది ఒకటి జరిగింది. అట్లాగే మయన్మార్లో మనకేంటంటే అరకాన్ ఆర్మీ అనేది వాళ్ళు వాళ్ళ ఆ ప్రావిన్స్ని అంతటినీ కొంచెం ఇది చేసి స్వతంత్రంగా వాళ్ళు they are ఏం చేస్తున్నారంటే భారత భూభాగంలో సంపాదించినటువంటి ఇండియా ఫండెడ్ సిట్వీ పోర్ట్ ఒకదాన్ని నేను, అట్లాగే చైనీస్ మేడ్ పోర్ట్ రఖాన్ ప్రావిన్స్లో ఉండేది అది కూడాను, రెండింటినీ నన్ను వాళ్ళు దాని మీద కంట్రోల్ చేయడానికని చూస్తున్నారనమాట. సో ఈ పోర్ట్ మీద కంట్రోల్ చేసుకుంటుంటే ఈ రీజనల్ స్టెబిలిటీలో అంటే ఈ ఇండియాకి వాటికి కనెక్టివిటీ ప్రాసెస్ కదా, దీని మీద ఏమైనా ప్రాబ్లం వస్తుందా? అసలు ఇండియా అండ్ చైనా రెండు కలిసి వీళ్ళ చేత చేయిస్తుందా బంగ్లాదేశ్లో దీన్ని కంట్రోల్ చేయడం గురించి అని? తర్వాత అంటే బంగ్లాదేశ్లో కూడా ఒక వర్షన్ ఆఫ్ అదంతా వచ్చేదంటే హిందూస్ అందరూ సెపరేట్గా ఓ చోటుకు వచ్చేసి ఒక సెపరేట్ ఒక కంట్రీ చేస్తారనేటువంటిది. బట్ ఒకటి ఏంటంటే మన నైబరింగ్ కంట్రీలో ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉండడం చాలా అలజడి అశాంతిని అదంతా వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ పవర్ సప్లై చేయడం ఇవన్నీ చాలా మటుకు స్టాప్ చేయడం అన్నీ కూడా జరిగిందనమాట. సో దీని మీద అసలు ఈ అరకాన్ ఆర్మీ ఈ బ్యాక్గ్రౌండు, మయన్మార్లో జరిగినటువంటి ఈ విషయాలును, తర్వాత దీని మీద ఉండే లేటెస్ట్ డెవలప్మెంట్స్ మీద మీ యొక్క రెస్పాన్స్.
ఇది రఖైన్ స్టేట్ అంటారు, అరకాన్ ప్రావిన్స్ అని కూడా అంటారు. రెండు ఇట్లా బంగ్లాదేశ్ను ఆనుకొని ఒక స్మాల్ స్ట్రెచ్ ఆఫ్ ల్యాండ్ ఉంటుంది. అది మయన్మార్లో భాగమైన వాళ్ళది సపరేట్ కల్చర్, సపరేట్ ఐడెంటిటీ ఉన్నటువంటి రఖైన్ స్టేట్. ఎక్కువ వాళ్లకు ఇండియాతో సంబంధం ఉంది ఎప్పటి నుంచి. 4th century ధన్యవాది అనే ఒక సిటీ అది ఉండేది. బుద్ధిజం బాగా ఇండియా నుంచి అక్కడికి ప్రాకింది. ఆ ప్రావిన్స్ అంతా బుద్ధిజం.
సో ఇది యాక్చువల్గా మ్యాన్మార్లో భాగం కూడా కాదు. మ్యాన్మార్ వచ్చి దీన్ని ఆక్యుపై చేసుకుంది. ఆక్యుపై చేసుకున్న తర్వాత బ్రిటిష్ ఇండియాలో భాగమైన తర్వాత మళ్ళీ బ్రిటిష్ వాడు బర్మాను సపరేట్ కంట్రీగా చేస్తున్నప్పుడు దీన్ని కూడా దాంతో చేశారు. అప్పటి నుంచి ఇది సపరేట్ ప్రావిన్స్గా, సపరేట్ కంట్రీగా ఉండాలనేది ఒకటి రన్ అవుతూ ఉంది. ఇంకొక పెక్యులియర్ ప్రాబ్లం ఇక్కడ ఏంటి అంటే, మనం ఇప్పుడు ఇక్కడ చూస్తున్నటువంటి రోహింగ్యాస్ ఈ ప్రాంతం వాళ్ళే. ఈ ప్రాంతంలో ఈ అరకాన్ ప్రావిన్స్లో, ఈ రఖైన్ ప్రావిన్స్లో 75% బుద్ధిస్ట్, ఒక 20% దాకా ముస్లిమ్స్ ఉన్నారు. ఆ ముస్లిమ్సే రోహింగ్యాస్. యాక్చువల్లీ ఇది ఇక్కడ ముస్లిం స్ప్రెడ్ కావటానికి మొఘల్ సామ్రాజ్యం కూడా కారణం. మొఘల్ టైంలో షాజహాను తన ముగ్గురు కొడుకులను మూడు ప్రాంతాలకు పెట్టాడు. ఒకడు దారాషికో దక్కన్ అవి చూచా కాదు, దక్కన్ కాదు, దారాషికో అక్కడనే ఉండేవాడు. వీడు ఔరంగజేబుని దక్కన్కు పెట్టాడు. ఒకడు షుజాతను ఏదో ఉండేది వాడి పేరు, వాడిని బెంగాల్ సైడ్కు పెట్టాడు. బెంగాల్ సైడ్ వాడు చూస్తూ ఉండేవాడు. ఎప్పుడైతే ఔరంగజేబు దక్కన్ నుంచి వచ్చి దారాషికోను ఓడించేశాడు. ఓడించి అట్నుంచి ఇంకోడు ఉండేవాడు, గుజరాత్లో ఇంకో కొడుకుని పెట్టాడు, కుర్రమో ఏదో వాడి పేరు ఉంది, వాడిని కూడా ఓడించేశాడు. ఓడించిన తర్వాత వీడి మీద పడ్డాడు. అప్పటిదాకా వీడిని తనకు తోడుగా తీసుకొని వాడి మీద, రెండో తమ్ముడి మీద, అన్న మీద దండయాత్ర చేశాడు. అప్పుడు వాడిని ఆ బెంగాల్ నుంచి తరిమేశాడు. తరిమేస్తే వాడు ఈ రఖైన్ ప్రావిన్స్లో వచ్చి తలదాచుకున్నాడు. అప్పటి నుంచి ఇక్కడ ఇస్లాం స్ప్రెడ్ అయింది. ఆ రకంగా వచ్చింది ఈ రోహియాంగ్స్ ఆ ఏరియాలో ఏర్పాటు జరిగింది. అక్కడ ఈ బుద్ధిస్ట్కు రోహియాంగ్స్కు ఎప్పుడూ పడదు. ఇన్ఫ్యాక్ట్ బుద్ధిస్ట్ ఏమనుకున్నారంటే మనమే ఈ ప్రావిన్స్లో మైనారిటీస్ అయిపోతాం. ఎందుకంటే రోహియాంగ్స్ని ఎక్కడ చూసినా చూస్తున్నాం కదా, 10 మంది పిల్లలు, 20 మంది పిల్లలు ఆ రకంలో they are breeding. So ఇది పెద్ద ఇష్యూ అవుతుందని వీళ్ళు మొత్తం మీద రోహింగ్యాస్ని అక్కడి నుంచి తరిమేశారు. వాళ్ళు వచ్చి ఆ చిటగాంగ్ ఆ ప్రాంతంలో తల చేసుకున్నారు. ఇది ఇట్లా ఉంటే ఆ చిటగాంగు కాక్స్ బజారు ఇట్లా పొట్రూడ్ అయి ఉంటుంది. చిన్న ఇది బంగ్లాదేశ్లో లింక్ చేస్తూ ఉంటుంది. మిగిలిన అక్కడ కాక ఇండియా ఉంటుంది. ఆ కాస్త ఆక్యుపై చేస్తే మనకి చూడండి, అసలు యాక్చువల్గా పార్టీషన్ టైంలో ఆ రోజున నాయకులు చేసిన one of the biggest blunder, insist చేసి చిటగాంగ్ కాక్స్ బజార్ ఏరియాను మనం ఉంచుకొని ఉండాల్సింది. ఉంచుకొని ఆ బంగ్లాదేశ్లో ఎవరైతే హిందువులు హింసకు గురిపడ్డారో వాళ్ళందరినీ అక్కడ రిహాబిలిటేట్ చేసుకొని ఉంటే అది హిందూ ప్రావిన్స్ అయి ఉండేది. మనకు నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కు, ఈ మొత్తం 7 సిస్టర్స్కు మంచి సీ కనెక్టివిటీ దొరుకుండేది.
ఆలోచన లేదు. ఎంతసేపటికి ఉన్నటువంటి దీంట్లో ఇంత పాకిస్తాన్కు పోవాలి, అది ఇవ్వలేదు కాబట్టి నేను సత్యాగ్రహం చేస్తానని కూర్చున్న గాంధీ గారు, అక్కడికి ఇక్కడికి తిరిగిన గాంధీ గారు ఈ ఇష్యూస్ గురించి పట్టించుకునేవాడు ఎవడు ఆ టైంలో లేకపోయినారు. ఒకవేళ అదేగానే తీసుకోండి. ఇప్పుడైనా కానీ ఎప్పుడైతే బంగ్లాదేశ్ ఈ రకంగా మొదలెట్టిందో, ఈరోజు అజిత్ దోవల్ చైనా పర్యటన చాలా ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఎందుకంటే ఇక్కడ 2-3 ప్లే అవుతున్నాయి. ఒకటి అమెరికన్ ఇంట్రెస్ట్. అమెరికా అక్కడున్న ఈ 7 స్టేట్స్ ఏరియాలో ఉన్న క్రిస్టియన్స్, మయన్మార్లో కూడా సబ్స్టాన్షియల్ క్రిస్టియన్ ట్రైబల్ పాపులేషన్ ఉంది, బంగ్లాదేశ్లో కూడా ఉంది. వీళ్ళందరినీ కలిసి ఒక క్రిస్టియన్ స్టేట్ చేయాలనేటటువంటి ఒక అజెండాను పుష్ చేస్తూ ఉన్నది అమెరికా. అట్లాగే ఈ మధ్య బంగ్లాదేశ్లో రెజిమ్ చేంజ్లో అమెరికా పాత్ర తప్పకుండా ఉందనే తెలుస్తున్నది. ఎప్పుడైతే అమెరికా ఇక్కడ ఇన్వాల్వ్ అవుతుందో అది చైనాకు దెబ్బే, ఇండియాకు దెబ్బే. అందుకని ఇండియా చైనా ఇప్పుడు దగ్గరగా వస్తున్నాయా ఈ ఇష్యూస్ మీద. ఆయన కలిసిన వెంటనే ఈ అరకాన్ ఆర్మీ గట్టిపడింది, ఆ ఏరియానంతా ఆక్రమించుకున్నది, బంగ్లాదేశ్ బార్డర్లో వాళ్ళకు థ్రెటనింగ్గా తయారయ్యింది. సో వీళ్ళు చేస్తున్న ఈ అరాచకాలు, హిందూస్ మీద బుద్ధిస్ట్ మీద జరుపుతున్న అరాచకాలు చేస్తూ కూడా మేమే రైట్ అన్నట్టు మాట్లాడటం, ఇండియాను బ్లేమ్ చేయటం. సో వీళ్ళను సరిగ్గా ఫిట్టింగ్ చేయాలంటే మనంతట మనం కాకుండా ఇంకొక ప్రాక్సీతో వార్ చేద్దామనే ఇష్యూ మీద చైనా ఇండియా ఒకటైనారా, ఇది ఒక క్వశ్చన్ మార్క్, ఏదో డిబేట్ రన్ అవుతుంది. మంచిది కూడా జరిగితే. ఇప్పుడు ఈ అరకాన్ ఆర్మీని స్ట్రెంగ్తన్ చేయటం పెద్ద విషయం కాదు. చైనా ఇండియా అనుకుంటే it's a వాళ్ళ ద్వారా you can really attack that area. అదే కనుక సరిగ్గా అయ్యి ఆ కింది వరకు కొట్టేసుకోగలిగితే, ఆ ఏరియాని సపరేట్ చేసుకోగలిగితే, మనకున్న అరకాన్ వాడికి ఉన్నా కానీ అది ఒక మనకు అవుట్లెట్ అవుతుంది. బంగ్లాదేశ్ మన పెద్ద అడ్వాంటేజ్, స్ట్రాటజిక్ అడ్వాంటేజ్ అవుతుంది. చిటగాంగు కాక్స్ బజార్ ఏరియా మనకు కనుక వచ్చిందంటే స్ట్రాటజికలీ వెరీ గుడ్ ఐడియా అవుతుంది. ఇప్పుడు ఆ పర్సిక్యూట్ అవుతున్నటువంటి హిందూస్ని అందరినీ అక్కడ తెచ్చి రిహాబిలిటేట్ చేసుకోవచ్చు, ఓ పెద్ద ఇది రన్ చేయొచ్చు. సో బట్ చైనా ఒప్పుకుంటుందా, అమెరికా ఎట్లా దీన్ని వ్యూ చేస్తుంది, ఇవన్నీ చూసుకోవాలి. బట్ ఒక రకంగా ఇమ్మీడియట్గా బంగ్లాదేశ్కు ఒక థ్రెట్ పెట్టడానికి, చెక్మేట్ చేయడానికి మాత్రం ఇది గుడ్ స్ట్రాటజీ. ఈ అరకాన్ ప్రావిన్స్లో ఈ అరకాన్ ఆర్మీ స్ట్రెంగ్తన్ కావటం, బంగ్లాదేశ్ బార్డర్లో థ్రెటనింగ్గా ముందుకు పోవటం అనేది వాళ్ళంతటా వాళ్ళు చేసింది అయి ఉండదు. దీని వెనక తప్పకుండా ఒక స్ట్రాటజిక్ ఇది ఉంటుంది. మేబీ ఇండియా చైనా కలిసి ఈ యాక్టివిటీ చేస్తున్నా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. చూద్దాం ఇది ఎంతవరకు సక్సెస్ఫుల్ అవుతుంది. సక్సెస్ఫుల్ కావాలని కోరుకుందాం, దాంట్లో ఏమి డౌట్ లేదు.
తప్పకుండా. నమస్కారం.